రైతు సోదరులకు నమస్కారం అండి. ఈ వీడియోలో మనం మిరప పంటలో వచ్చేటువంటి వేరుకుళ్ళుడు సమస్య, మొదలు కుళ్ళుడు సమస్య, వాటిని నివారించడం కోసం మనకు మార్కెట్లో ఏ మందులు ఉన్నాయో తెలుసుకుందామండి. ప్రస్తుతము చాలామంది రైతు సోదరులు మిరప పంటలో నాట్లు వేసి పదిహేను నుంచి ఇరవై రోజులు లేదా పదిహేను నుంచి ముప్పై రోజుల దశలో ఉన్నాయండి. అయితే ఈ సెప్టెంబర్ నెలలో విపరీతమైన వర్షాలు కురవడం వల్ల ఏమవుతుందంటే మొక్క వేర్లు ఊనుకోకుండా, తర్వాత ఎక్కువగా నీళ్ళల్లో ఉండడం వల్ల మొక్క వేర్లకు సరైన ఆక్సిజన్ అందకపోవడం వల్ల మొక్క వేర్లు కుళ్ళిపోవడానికి ఆస్కారం ఉందండి. అదేవిధంగా మొదలు అనేది కూడా కుళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ మనకు ఇటువంటి కఠిన పరిస్థితుల్లో కూడా మొక్కను ఈ కుళ్ళుడు రోగాల నుంచి కాపాడుకొని మొక్క కుదురుకునేటట్టు చేస్తే మనకు మళ్ళీ మనం నార్లు పెట్టాల్సిన అవసరం ఉండదు. కాబట్టి ఆ వేరుకుళ్ళుడు లేదా మొదలు కుళ్ళుడు అనే రెండు రోగాలని కంట్రోల్ చేయడం కోసం మనకు మార్కెట్లోకి మంచి మంచి మందులు అందుబాటులో ఉన్నాయండి. మొదటగా వచ్చేసి ఇది గంభీర్ ప్లస్ అండి. ఈ మందు గురించి గత మూడు సంవత్సరాలుగా రైతు సోదరులకు తెలిసిందే అండి. ఇది ఇది వచ్చేసి మిరప పంటే కాకుండా మనం ఇంకా చాలా రకాల పంటల్లో కూడా ఉపయోగించుకోవచ్చండి. అదేందనేది కూడా మీకు చెప్తాను. పత్తి, మిరప, తర్వాత కూరగాయల పంటలు, తర్వాత వేరు వ్యవస్థ అంటే ఈ అల్లం కానీ లేదా పసుపు కానీ ఇలాంటి పంటలు, చెరకు, తర్వాత అరటి, తర్వాత పామాయిల్, తర్వాత ఇలాచి ఇలాంటి పంటల్లో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. ఎందుకంటే వీటికి ఎక్కువగా వేరు వ్యవస్థతోటే ఆ పంట ఎదుగుదల అనేది ఉంటుంది కాబట్టి ఆ పంటల్లో కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. తర్వాత ఇది మనకు వచ్చేసి ఇది సేంద్రియ రూపంలో ఉంటుంది కాబట్టి దీన్ని మిద్దె తోటలు వాడే వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చండి. అంటే మిద్దె తోటల వాళ్ళు మనకు డాబా పైన మొక్కలు పెడతారు కాబట్టి దానికి ఆ కుండీలలో పెడతారు కాబట్టి ఎక్కువ వర్షాలు పడి ఆ నీళ్లు కూడా ఖరాబ్ అవుతాయి కాబట్టి ఖరాబ్ అయిపోయి ఆ మొక్కల వేర్లు కూడా చెడిపోయే ఆస్కారం ఉంది. కాబట్టి మిద్దె తోటలు పెంచే వాళ్ళు కూడా ఈ గంభీర్ ప్లస్ అనేది ఉపయోగించుకోవచ్చండి. దీంట్లో సేంద్రియ పదార్థాలతో పాటుగా మనకు nutrients, vitamins, humic acid, salicylic acid ఇలాంటి పోషకాలు కూడా మనకు ఈ గంభీర్ ప్లస్లో అందించడం జరుగుతూ ఉంది. దీన్ని మనం ఏం చేయాలంటే ఉపయోగించేటప్పుడు ఒక లీటర్ని మనం పది నుంచి ఇరవై కిలోల ఇసుకతో కలిపి పంటల్లో అయితే సాళ్ళల్లో చల్లుకోవాలండి. అదే మన సేంద్రియ పద్ధతిలో అంటే మిద్దె సాగు, మిద్దె పంటలు పండించే వాళ్ళు ఎవరైతే ఉంటారో ఆ ఇసుకను ఆ మొక్క చుట్టూ ఒక అంగుళం లేదా రెండు అంగుళాల అంటే మొక్క కాండానికి అంగుళం లేదా రెండు అంగుళాల దూరంలో కనుక వేసినట్లయితే మనకు ఇది వేరుకుళ్ళుడు రోగాల్ని, మొదలు కుళ్ళుడు రోగాల్ని సమర్థవంతంగా నిర్మూలిస్తుందండి. ఇది రెండో మందు వచ్చేసి అమృత అండి. ఇది టిల్లేజ్ ఆర్గానిక్స్ వాళ్ళది. ఇది కూడా సేంద్రియము రకమే అండి. దీన్ని కూడా మనకు చాలా రకాల పంటలు అంటే పత్తి, మిరప, తర్వాత హార్టికల్చర్ క్రాప్స్ అయినటువంటి పామ్ ఆయిల్, తర్వాత దోసకాయ, కూరగాయల పంటలు, తర్వాత పప్పు జాతి పంటలు దేంట్లో అయినా ఉపయోగించుకోవచ్చండి. అంటే ఇది కూడా మనకు అంటే ఇది ఎక్కువగా మిరప సాగు చేస్తున్నారు కాబట్టి మిరపలో వేరుకుళ్ళుడు సమస్య, మొదలు కుళ్ళుడు సమస్య రెండింటి నుంచి కాపాడడానికి ఈ అమృత అనేది ఉపయోగపడుతుందండి. ఇది వచ్చేసి దీంట్లో ఉన్న మిశ్రమాలు ఏంటంటే ఇవన్నీ సేంద్రియమే అండి. రైజోబియం బ్యాక్టీరియా, తర్వాత అజటోబ్యాక్టర్, అజోస్పైరిల్లం అలాంటి సేంద్రియ బ్యాక్టీరియాలు ఉంటాయి. వాటితో పాటుగా ఇది నేల యొక్క పీహెచ్ మనకు సాధారణంగా ఐదు నుంచి ఏడు ఉండాలని చూస్తూ ఉంటాం కాబట్టి నేల యొక్క పీహెచ్ను కూడా ఐదు నుంచి ఏడు లాగా మంచిగా మెయింటైన్ చేస్తుంది. దీంతో ఇంకొక లాభం ఏంటంటే ఇది భూమి ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుంది, వేరు వ్యవస్థను పెంచేలాగా చేస్తుంది. తర్వాత మొక్కల్లో ఆరోగ్యకరమైన ఎదుగుదల, వాటితో పాటుగా మొక్కల్లో మంచి పక్క కొమ్మలు రావడం, పూత కాత రావడం అనేది చేస్తుందండి. అదేవిధంగా మనకు ముఖ్యంగా ఈ శిలీంధ్రాల నుంచి వచ్చేటువంటి వేరుకుళ్ళుడు, మొదలుకుళ్ళుడు సమస్యలను ఇది సమర్థవంతంగా అరికడుతుందండి. ఇది కూడా మనం ఒక ఎకరానికి ఒక లీటర్ ఉపయోగించాలి. దీనిని మనం ఏ విధంగా ఉపయోగించాలంటే పది నుంచి ఇరవై కిలోల ఇసుకని ఒక ఎకరానికి ఉపయోగించాలండి. అదే మిద్దె తోటలు సాగు చేసే వాళ్ళైతే ఆ ఇసుకను మొక్కకు మొక్క మొదలు నుంచి రెండు నుంచి మూడు అంగుళాల దూరంలో కనుక ఈ మందు కలిపిన ఇసుకను చల్లుకున్నట్లయితే మనకు మొక్కల్లో వేరుకుళ్ళుడు సమస్య నుంచి అరికట్టవచ్చండి. ఇది మూడవదండి, విట్రో లైఫ్ సైన్స్ వాళ్ళది బ్లాక్ బస్టర్. ఇది కూడా మనకు వంద శాతము సేంద్రియం అండి. దీనిని మనం అన్ని రకాల పంటల్లో అంటే వేరు జాతి, తర్వాత పప్పు జాతి పంటలు, తర్వాత మిరప, పత్తి ఇలాంటి పంటల్లో ఉపయోగించుకోవచ్చండి. తర్వాత మిద్దె తోటలు పెంచే వాళ్ళు కూడా దీన్ని ఉపయోగించుకోవచ్చు. దీంట్లో మనకు వచ్చేసి సేంద్రియ కర్బనము పదిహేను శాతం, నేల యొక్క పీహెచ్ మనకు ఐదు నుంచి ఏడు ఉండాలంటారు కాబట్టి కదండి. సో దీంట్లో ఇది వాడితే మనకు నేల యొక్క పీహెచ్ ఆరు పాయింట్ తొమ్మిది శాతం ఉంటుంది. తర్వాత నత్రజని, భాస్వరం, పొటాష్ అనేవి కూడా ఉంటాయి. వాటితో పాటుగా amino acids, humic acid, chelated vitamins, fermented liquid ఇవన్నీ ఉంటాయండి దీంట్లో. ఇది ఏం చేస్తుందంటే మనకు భూమి యొక్క ఆరోగ్యాన్ని పరిరక్షిస్తుందండి. అంటే మనకు భూమిలో సేంద్రియ కర్బనము సరైన మోతాదులో అందిద్ది కాబట్టి మనకు భూమిలో మంచి బ్యాక్టీరియా వృద్ధి చెంది అది మొక్కలకు ఉపయోగపడే విధంగా ఉంటుంది. అదేవిధంగా భూమి యొక్క ఆరోగ్యాన్ని కూడా ఇది కాపాడుతుంది అన్నమాట. తర్వాత మనకు భూమిలో ఎప్పుడైతే సేంద్రియ కర్బనం మంచిగా వృద్ధి చెందుద్దో ఆ భూమి కూడా నీటిని మంచిగా ఒడిసి పట్టుకునే గుణాన్ని కలిగి ఉంటుందన్నమాట.
ఇంకొకటి ఇదేంటంటే మంచి వేరు వ్యవస్థ పెరగడానికి ఎప్పుడైతే మొక్కలో వేరు వ్యవస్థ బాగా వస్తుందో ఆ మొక్క ఎదుగుదల బాగుంటుంది. ఎదుగుదల ఎప్పుడైతే బాగుంటుందో మనకు పువ్వులు తర్వాత పండ్లు అనేది రావడం మంచిగా జరిగిద్ది అనమాట. ఇంకొకటి అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఇది ఇది సేంద్రియంతో తయారు చేసింది కాబట్టి మనకు పంటల్లో వచ్చేటువంటి తెగుళ్ళు అంటే వేరుకుళ్ళుడు కానీ మొదలు కుళ్ళుడు కానీ ఆ శిలీంధ్రాలు ఏమైతే ఉంటాయో వాటిని ఇది సమర్థవంతంగా నిర్మూలిస్తుంది. దానివల్ల మనకు మిరప లేదా ఇతరత్ర పంటల్లో మనకు వేరుకుళ్ళుడు సమస్యల నుంచి ఈ మందు కాపాడుతుంది అనమాట. తర్వాత ఈ మందును ఏ విధంగా ఉపయోగించాలంటే మనం ఇందాక చెప్పినట్లుగానే ఏ ఇసుకలో కలిపి ఒక పది నుంచి ఇరవై కిలోల ఇసుకను ఈ మందుతో కలిపి మనం కనుక పంటల్లో అయితే సాళ్ళల్లో వేసుకోవాలండి. అదే మిద్దె తోటలు సాగు చేసే వాళ్ళైతే ఆ మొక్కకు రెండు మూడు అంగుళాల దూరంలో ఈ మందును అంటే ఇసుక కలిపిన ఈ మందును కనుక చల్లినట్లయితే మనం మొక్కల్ని ఆరోగ్యవంతంగా పెంచడంతో పాటు ఫంగల్ అంటే ఈ శిలీంధ్రాలు కానీ బ్యాక్టీరియా తెగుళ్ళ నుంచి కానీ మన మొక్కల్ని కాపాడుకోవచ్చండి. అయితే ఇక్కడ రైతు సోదరులు ఈ మూడు మందులకు నేను ఇసుక అనేది రికమెండ్ చేశాను. ఇసుక ఎందుకు చెప్పానంటే ఇసుకను మనం మట్టిలోంచే తీస్తాం, మళ్ళీ ఈ మందులు కలిపిన తర్వాత కూడా మళ్ళీ మట్టిలోనే వేస్తాం కాబట్టి ఈ మందులు ఎప్పుడైతే భూమిలోకి అంటే ఇసుక ద్వారా వేయడం వల్ల ఆ ఇసుక భూమిలోకి తొందరగా ఇంకిపోద్ది కాబట్టి ఈ మందు అనేది ఆ మట్టిలో తొందరగా బంధాన్ని ఏర్పరచుకొని తెగుళ్ళకు సంబంధించిన లేదా బ్యాక్టీరియా వాటికి సంబంధించిన శిలీంధ్రాలను వాటన్నిటిని ఇవి సమర్థవంతంగా నిర్మూలిస్తాయి కాబట్టి ఇసుకలో కలిపి ఉపయోగించుకున్నట్లయితే ఈ మందు త్వరగా పనిచేయడం మొదలు పెడుతుందన్నమాట. అందుకని ఈ మూడిట్లలో ఏదో ఒక మందును రైతు సోదరులు ఉపయోగించుకొని మిరప, పత్తి కాకుండా ఇంకా ఇతరత్ర ఏ పంటలైనా సరే వాటిల్లో వేరుకుళ్ళుడు సమస్య నుంచి మొదలుకుళ్ళుడు సమస్య నుంచి మన పంటలను రక్షించుకోవచ్చండి.